కాన్నవ నాయుడు గారు, క్రెడిట్ కార్డ్ వాడటం మంచిదేనా? సార్, క్రెడిట్ కార్డ్ వాడటం మంచిదా కాదా అనే దానికి భిన్నాభిప్రాయాలు ఏర్పడతాయి, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది క్రెడిట్ కార్డును ఉపయోగించి అద్భుతాలు సృష్టించి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. కొంతమంది క్రెడిట్ కార్డు వల్లే జీవితాలు నాశనమై రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ క్రెడిట్ కార్డ్ అనేది ఒక రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. దాన్ని మనం ఎలా వాడగలుగుతున్నాం అని అంటే, మనకు నిజంగా దాన్ని వాడగలిగే టాలెంట్, స్కిల్ ఉంటే దాన్ని వాడి మనం అద్భుతాలు సృష్టించుకోవచ్చు ఆర్థిక విషయాల్లో. అలా వాడటం రానప్పుడు నా వరకు నాకేంటంటే, మీకు గనక దాని విషయంలో ఏదైనా అనుమానాలు ఉంటే ఆ క్రెడిట్ కార్డుకి నమస్కారం చేసి పక్కన పెట్టేయడం, క్రెడిట్ కార్డు జోలికి వెళ్ళకపోవడం అనేది ఉత్తమమైన సూచన. దాని గురించి బాగా తెలిసి దాన్ని ఎలా అంటే, దీన్ని ఇంకా క్లియర్గా చెప్పాలంటే క్రెడిట్ కార్డ్ అనేది వాడాలి అంటే డెఫినెట్గా మీకు ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఆర్థిక క్రమశిక్షణ అనేది అత్యున్నత స్థాయిలో ఉండాలి. అంటే చాలా చాలా హై డిసిప్లిన్ ఉండాలి. ఆ చాలా చాలా హై డిసిప్లిన్ ఉన్నప్పుడే మీరు ఆ యొక్క క్రెడిట్ కార్డ్ని మీకు అనుకూలంగా, మీకు మేలు చేసేదిగా వాడుకోవచ్చు. లేదంటే కనుక అది చెప్పాను, రెండు వైపులా పదునున్న కత్తి. మనకు కావాల్సింది అవతల అవతలని కోయొచ్చు, లేదా మనకు చేతకాతే మన మెడ కోసుకోవచ్చు. So that is the point with the credit card. So be careful while you are using credit card. ఆ డిసిప్లిను, ఆ మెంటాలిటీ, మీకు ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఉంటేనే దాన్ని వాడండి.